ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 23 మార్చి 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు, అలాగే ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో. 23 మార్చి 2024 శనివారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరం, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు కామదహనం చేస్తారు సాయంత్రం. ఇక ఈరోజు సూర్యోదయము 6:07 ఉంది. సూర్యాస్తమయము 6:09 అవుతుంది సాయంత్రము. తిథి శుక్ల త్రయోదశి ఉదయం 7:12 వరకు ఉంటుంది. అలాగే నక్షత్రము పూర్వ ఫల్గుణ నక్షత్రం పూర్తిగా ఉంది ఈరోజు అంతా కూడా. ఇకపోతే యోగము శూల రాత్రి 7:34 వరకు, అలాగే కర్ణము తైతుల 7:12 వరకు ఉంటుంది. అలాగే శుభ సమయాలు అంటూ సాయంత్రం 5 నుంచి 6 వరకు, రాహుకాలం ఉదయం 9 నుంచి 10:30 వరకు, యమగండము 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. ఈ రాహుకాల యమగండము తమిళనాడు వాళ్ళే పాటిస్తారు. ఆంధ్రదేశంలో దుర్ముహూర్తము వర్జాన్ని మాత్రమే పాటిస్తారు. దుర్ముహూర్తము 6 గంటల నుంచి 7:36 వరకు ఉంటుంది. వర్జము ఈరోజు మధ్యాహ్నం 1:34 నుంచి 3:20 వరకు. అమృత గడియలు అలాగే మధ్యరాత్రి 12:07 నుంచి 2:03 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు శనివారము, నక్షత్రము శనివారానికి అధిపతి శని భగవానుడు కాబట్టి నీలాంజన సమాభాసం రవిత్రయమగ్రం ఛాయమార్తండ సంభూతం నమనమాం శనిశ్వరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి, లేదా 19 సార్లు జపం చేసుకోండి. దుర్ముహూర్తంలో శని ఆంజనేయ స్వామికి తమలపాకులో వెన్నతో ఆరాధన చేయడం వల్ల మీకు ఏమైనా విపరీతమైన సమస్యలు ఉంటే అవి కోర్టు కేసులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, శత్రుబాధలు కానీ, అలాగే ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు లేకపోయినా, క్రీడల్లో రాణించకపోయినా, వివాహం కాకపోయినా ఒక 8 మంగళవారాలు, 8 శనివారాలు మీరు ఆంజనేయ స్వామికి దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడము, అలాగే ప్రతి శనివారం వీలైతే ఉదయము లేదా సాయంత్రం కాలంలో 11 సార్లు, ఉదయం దుర్ముహూర్తంలో మాత్రం కనీసం ఒకసారి 2 సార్లు అన్నా మీరు పారాయణ చేసుకోవాలి హనుమాన్ చాలీసా. సాయంత్రం మాత్రం 11 సార్లు చేసుకోండి. వీలు కాకపోతే చేసుకుంటే మీకు తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈరోజు పూర్వ ఫల్గుణి నక్షత్రము శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి హిమకుంద మణాలాపం దైత్యానాం పరమం పురం సర్వశాస్త్ర భక్తారం మార్గం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం, శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రం ఉంది కాబట్టి అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ధన విషయాల్లో ఏమైనా పని చేసుకుంటూ బాగుంది. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు ఈరోజు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి ఈరోజు బాగుంది. అలాగే సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు చెక్తారు కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి బాగుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలము సింహరాశిలో పూర్వఫల్గుని నక్షత్రం ఉంటుంది కాబట్టి మిథునము, సింహము, తుల మరియు వృశ్చికము, కుంభ, మీన రాశులకు చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుండి తారబలం బాగలేకపోయినా కూడా శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, అలాగే శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకున్న ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. చంద్రుడు మనకారకు కాబట్టి మానసిక స్థితి బాగుంటుంది కాబట్టి మనం తీసుకునే నిర్ణయాలు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. ఇకపోతే ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితము శుక్రమహాదశలో ప్రారంభమవుతుంది. వీరి యొక్క శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ పూర్వఫల్గుని నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా ఆడ శిశువైనా మగ శిశువైనా కూడా దోషం ఉంటుంది. దోషానికి గాను వీరు చేయాల్సినది హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపాలు, సువర్ణ దానాలు చేయించవలసి ఉంటుంది. అలాగే తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి ఆజ్యంలో చూడవలసి ఉంటుంది. ఇకపోతే పురుషుడు పుట్టే ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాలు నిర్వహించేవాడు అవుతాడు. నృత్యశాస్త్రం అంటే నాట్యంలో మంచి సమర్థుడై ఉంటాడు. స్త్రీ పుట్టిన ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు వీళ్ళు. స్త్రీ పుట్టిన ఉత్తములైన సంతానము కలవారు, ధనవంతులు, శక్తి పొందినది అవుతుంది. ఈ విధంగా ఈరోజు ఇవి. ఇకపోతే ప్రయాణానికి వారసుల వివరాలు. శనివారం దక్షిణ వారసులో ఉంటుంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు. అలాగే దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మంచిది. అలాగే తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. శనివారం రోజు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది. అలాగే ఈరోజు తూర్పుకు ప్రయాణ వారసులో ఉంది. శనివారం వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తూర్పు వైపు తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు దక్షిణ వైపు వెళ్ళి ఏమన్నా పనులు ఉంటే చూసుకొని ఆ తర్వాత తూర్పు దిక్కునకు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలను. శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయము, గోవిందనామం పారాయణము, నామాలు జపం చేసుకోవడము, లేక శని గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం, లేదా 19 సార్లు జపం చేసుకోవడము, లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ శుక్రగ్రహానికి చెందిన హిమకుంద మృణాలాభం దైత్యానం పరమ సహస్ర ప్రవక్త భార్గం అన్ని స్తోత్రాన్ని కానీ ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేసుకోండి. దీంట్లో ఏదో ఒకటి చేసుకున్నా కూడా మీకు శనిగ్రహ దోషాలు, ఏలినాటి శని దోషం ఉంటే ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆరాధన, వెంకటేశ్వర ఆలయ దర్శనము, దుర్ముహూర్తంలో శనికి ఆంజనేయ స్వామికి ఆరాధించడం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.